హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు పల్లి పకోడీ చూపిస్తాను. పల్లి అంటే వేరుశనగ పప్పులు. వేరుశనగ పప్పులతో పకోడీలు మన స్వీట్ షాప్లో ఎక్కువగా ఉంటుంటాయి. మనం ఇంట్లో చేసుకోవడం కొంచెం తక్కువే, కానీ స్వీట్ షాప్స్లో మటుకు అదొక హాట్ కింద మనం తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. దాన్ని వాళ్ళు తయారు చేయడం చూపిస్తాను. ఈ పల్లీలను వేయించక్కర్లేదు, అలా డైరెక్ట్గా పచ్చి పల్లీలే తీసుకోవచ్చు. పల్లీలు ఈ గ్లాస్తో 2 గ్లాసులు పల్లీలు తీసుకున్నాను. అలాగే దీంట్లో ఒక గ్లాసు శనగపిండి, ఒక అర గ్లాసు బియ్యపిండి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడాగా ఉప్పు, కారం, కొంచెంగా లైట్గా చాలా కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మనకి బయట బజార్లో అమ్మే పళ్ళు అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. ఇష్టమైన నచ్చిన వాళ్ళు అది కూడా కొంచెంగా ఒక హాఫ్ స్పూన్, 1/4 స్పూను పల్లి క్వాంటిటీని బట్టి చూసుకొని మీరు ఒక 1/4 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇష్టమైన వాళ్ళు అది వేసుకుంటే బాగా ఉంటుంది ఫ్లేవర్ అని ఫీల్ అయ్యే వాళ్ళు వేసుకోవచ్చు. నేను వేయటం లేదు, నేను ఓన్లీ ప్లెయిన్ పల్లీ పకోడీ చేస్తున్నాను, అన్నం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకపోతే ఇదిగోండి, ఈ 2 గ్లాసులు పల్లీలు తీసుకున్న దాంట్లోకి మనం ఈ 1 గ్లాసు శనగపిండిని తీసుకుందాం. అలాగే ఒక అర గ్లాసు, హాఫ్ గ్లాసు బియ్యపిండిని తీసుకుందాం. ఇవి అన్నీ బాగా కూడా కలుపుకోండి. పల్లెలు పిండి అంతా కూడా మొత్తంగా కలవాలి, కలుపుకోండి. దాంట్లోకే మనం ఒక 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఈ కారం ఉప్పు కూడా అంతే, ఎవరి రుచిని బట్టి వాళ్ళు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలి లేదు. మనం బాగా కారం తినగలిగి బాగా ఇదిగా ఉండాలి, మనకి ఘాటుగా ఉండాలి అనుకుంటే మనము వేసుకోవచ్చు. అలాగే ఉప్పు సరిపడాగా ఉప్పు మటుకు ఎక్కువ వేసుకోకండి, బాగా ఎక్కువైపోతే తినడం కష్టమైపోతుంది. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి మీరు. ఇదిగోండి, పిండి అంతా బాగా కలిసింది. పల్లీలు, శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం అన్నీ కలిసాయి. దీంట్లోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వేడి నూనె వేసుకుందాము. మళ్ళీ ఈ నూనె అంతా కూడా పిండికి సమానంగా పట్టేలాగా కలుపుకోండి. ఇదిగోండి, దీంట్లోకి నీళ్లు పట్టినాన్ని సరిపడాగా నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకోమన్నాం కదా అని పకోడీల పిండి అని అన్నారు కదా అని మీరు ఎక్కువ ఎక్కువ నీళ్లు వేసుకోవద్దు, చాలా తక్కువ పడుతుంది దీనికి వాటర్. మనం చూసుకుంటూ చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. వీలైనంత మటుకు పొడి పొడిగా వచ్చేలాగా మనం పకోడీలు వేసుకుంటే రుచిగా ఉంటాయన్నమాట. అందుకని మనం చూసుకొని తీసుకోండి వాటర్.
ఎక్కువ వాటర్ పట్టదు. ఒక ఇందాక పిండి అయితే పిండి మనము పల్లీల పప్పు ఏ గ్లాసులతో అయితే తీసుకున్నామో ఆ గ్లాసు 3 వంతులకి మనకి నీళ్లు తీసుకుంటే మనకి పిండికి సరిపోతుంది అనమాట. ఇలా పల్లీలు విడివిడిగా కనిపించాలి, ముద్ద ముద్దగా అయిపోకూడదు. ముద్ద ముద్దగా అయిపోతే పల్లీలు వేగి మెత్త మెత్త మెత్తగా ఉంటుంది పకోడీ, మామూలు కరకరలాడుతూ రాదు, మన క్రిస్పీగా ఉండదు అనమాట. చూసారా, ఆ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోయింది. ఇంతకు మించి మనము ఎక్కువ లూజ్గా పలచగా కలుపుకోకండి. పలచగా కలుపుకుంటే పకోడీ కాస్త బజ్జీ అయిపోతుంది. అప్పుడు ఏంటి కరకరలాడుతులేదు పకోడీ, ఇలా మెత్త మెత్తగా అయిపోయింది ఏంటని మీరు అనుకోవచ్చు. ఇది బాగా క్రిస్పీగా ఉండే స్నాక్ కనుక మనం వీలైనంతగా తడి లేకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇదిగోండి పిండి రెడీ అయిపోయింది. ఆయిల్ బాండీలో కాగి ఉంది కనుక మనం ఈ ఆయిల్లోకి ఈ పిండిని మనం పకోడీలాగా వేసుకుందాం. పకోడీలు అంటే మనం మామూలుగా ముద్దలు ముద్దలు పకోడీలు కాదు ఇవి. మీరు స్వీట్ షాప్స్ నుంచి తెచ్చుకొని తినే ఉంటారు, మీకు ఐడియా ఉంటుంది. అలా విడివిడిగా వచ్చేలాగా వేసుకోండి. పల్లీలు పిండి కలిపినటువంటివి విడివిడిగా రావాలి. మామూలు పకోడీలాగా ముద్దలాగా చేసుకోవద్దు, అది బాగుండదు, సరిగ్గా వేగదు. వేగినా కూడాను మెత్త మెత్తగా ఉంటాయి, రుచిగా ఉండదు, తొందరగా మెత్తపడిపోతాయి, పైగా నిలవ ఉండవు. ఇప్పుడు ఇవి ఇలా చేసుకున్నారంటే మీరు ఒక 2 వీక్స్ దాకా ఇవి నిలవ ఉంటాయి, పాడవు. మనం పల్లి పకోడీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. దీన్ని ఆయిల్లోంచి బయటికి తీసుకుందాం. ఇలా చూసారా, విడివిడిగా చిన్న చిన్నగా రావాలి పకోడీలు, విడివిడిగా ఉండాలి, ముద్దలు ముద్దలుగా వద్దు. అప్పుడు ముద్దలైతే టేస్ట్ బాగుండదు, ఇందాక చెప్పా కదా నేను, అలా ఉంటుందన్నమాట. ఇది చేసుకోవడం చాలా తేలిక, చాలా తొందర తొందరగా, చాలా తేలిగ్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునేటువంటి ఒక హాట్ ఇది. ఇది పైగా నిలవ ఉంటుంది. మనకి 2 వీక్స్ అయినా సరే ఇది ఏమీ మెత్తపడడం అలా ఏమి ఉండదన్నమాట. మెత్తగా ఉంటే మనం అంత ఎంజాయ్ చేయలేం, క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది తింటున్నప్పుడు.
చెయ్యి పని పట్టుకుని.
మనకి ఇది కనిపించలేదు, కనిపిస్తుంది సార్. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయి పకోడీలు. దాన్ని మనం నెట్లోకి తీసుకుందాం. ఇది కొంచెం నూనె పీల్చినట్టుగా ఉంటుంది, ఎందుకంటే పప్పుకి కొంచెమే పిండి అంటుకునేలాగా వేస్తాం కదా, అందుకని ఆ పిండి ఆయిల్లో కలిసిపోయి నూనె పీల్చినట్టుగా అవుతుంది. అలాని టూ మచ్గా మనం టిష్యూ పేపర్స్ వేసి నూనెలు ఓడిచి అవన్నీ ఏం చేయక్కర్లా. ఒక నిమిషానికల్లా నూనె అంతా కారిపోయి చక్కగా తయారవుతుంది. చాలామంది ఆయిల్ ఫ్రై అనగానే టిష్యూ పేపర్స్ తీసుకొచ్చుకుంటారు, దాంట్లో వేస్తారు. అది ఏమవుతుందంటే ఆ టిష్యూ పూర్తిగా మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది. ఎప్పుడు కూడా అలా మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తే అది ఒక రకమైన వేడివిడిగా పొడి పొడిగా తినటానికి డ్రైగా అనిపిస్తుంది అనమాట. అందుకని మనం నూనె తీసుకునేటప్పుడే బాగా ఓడేలాగా గట్టితో కానీ చిల్లు గట్టితో కానీ నెట్టితో కానీ తీసుకోవాల్సిందే కానీ అనవసరంగా మనం టిష్యూలు గిష్యూలు వాడి ఇట్లా కొంచెం ఒక సెకండ్ కనుక అన్నామంటే మనం ఇందులో ఉన్న ఆయిల్ కాస్త వెళ్ళిపోతుంది. ఇదిగోండి, వేరుశనగపప్పు, శనగపిండి, బియ్యపిండితో తయారు చేసినటువంటి పల్లి పకోడీ రెడీ అయిపోయింది. ఇది చాలా క్రిస్పీగా ఉంది. ఇది పట్టుకొని ఇదిగోండి ఒకసారి మీరు కనుక దీన్ని ఇట్లా తుంచితే చక్కగా కరకరలాడుతుంది. చాలా బాగా వచ్చాయి. దీంట్లోకి మనం ఫ్లేవర్ కింద కొంచెం కరివేపాకు వేయించి పైన వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కనుక మీరు కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఓ పావు గంటలో మొత్తం చేసేసుకొని చక్కగా డబ్బా నిండా పోసుకోవచ్చు అనమాట. అందుకని మీరు అందరూ కూడా ఇలా ఈజీగా ఉండే ఈ పల్లి పకోడీ రెసిపీ తయారు చేసుకొని తిని చక్కగా ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. మరి నేను ఉంటాను.